ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మత్ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఇది పరమ పవిత్రమైన పుష్యమాసం. మనకు ఈ మార్గశిర మాసం అయిపోయి మన అమావాస్య నుండి పుష్యమాసం ప్రారంభమైంది. అయితే ఈ పుష్యమాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి, మరి ఈ మాసంలో మనం చేయదగిన కార్యక్రమాలు ఏమిటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా అందరూ చూడండి. చక్కగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్. మనకు ప్రతి మాసము తెలుగులో ఇప్పుడు ప్రతి ధనుర్మాసము ఇప్పుడు నడుస్తుంది. మనం తిరుప్పావై పారాయణం చేసుకుంటూ ఉన్నాము. తర్వాత మార్గశిర మాసం అనేది కూడా చాలా విశేషమైనది. అంతకుముందు కార్తీక మాసం, అంటే ప్రతి నెల కూడా మనకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఒక మన పురాణాలు మన వేదాలు చెప్పిన దాని ప్రకారం, అంటే అన్ని విశిష్టతలు కలిగిన సాంప్రదాయం అన్నమాట మనది. అయితే ఆ సాంప్రదాయం ప్రకారం మనకు ఈ మాసము పుష్యమాసము అనగానే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే పౌర్ణమి రోజు పుష్యమి నక్షత్రం అనేది ఉంటుంది కాబట్టి దీన్ని పుష్యమాసము అంటాం చాంద్రమానం ప్రకారం. అయితే ఈ ధనుర్మాసం ఏమో మనకు మార్గశిర మాసంలో 15 రోజులు, పుష్యమాసంలో 15 రోజులు వస్తుందన్నమాట. అందులో 15 ఇందులో 15 కలిపి ధనుర్మాసం. అంటే ఇది పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు ఉంటుంది కాబట్టి. అయితే ఇక్కడ మనకు ఏం వస్తుందంటే ఇప్పుడు ఈ పుష్యమాసం ఒక ప్రత్యేకత ఏంటి అంటే పుష్యమి నక్షత్రము అనేది శనేశ్వరుడి యొక్క నక్షత్రం కాబట్టి ఈ మాసానికి అది దేవత శనేశ్వరుడు. ప్రతి మాసము ఒకరికి ప్రత్యేకత ఉంటుంది. అలాగే సూర్యుడికి కూడా ప్రత్యేకంగా ఈ మాసం ఆరాధించాలి. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఇది దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది సంక్రాంతి మకర సంక్రమణం నుంచి. కాబట్టి ఇప్పుడు విశేషంగా ఇది బ్రాహ్మీ ముహూర్త కాలము దేవతలకు అని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ సమయంలో మనము సూర్యుణ్ణి ఆరాధించాలి, అలాగే శనేశ్వరుని కూడా ఆరాధించాలన్నమాట. ఈ రెండు రకాల ప్రత్యేకతలు ఉన్నాయి ఈ మాసానికి, పుష్యమాసానికి. అయితే మరి ఇంకా మనము ముగ్గులు వేసుకోవడము, గొబ్బెమ్మలు పెట్టుకోవడం ఇవన్నీ ఉండేవి. తర్వాత మరి ఈ మనకు ఈ శని దోషాలు ఉంటాయి కదండి, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, సాడే సాత్ అంటూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం అని భయపడుతూ ఉంటాం. కానీ అయితే ఈ మాసంలో మనము ఏదైనా శని దోషాలకు సంబంధించిన శనేశ్వరుడి అనుగ్రహం కోసము పూజలు నిర్వహించుకున్నట్టయితే మనకు ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అయితే శనేశ్వరుడు అనేవాడు ఏంటి అంటే కర్మకారకుడు, కర్మలను చేయిస్తాడు. అంటే మనము ఒక పనులల్లో ఏ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని అలసత్వం చూపిస్తూ ఉంటాము. కొన్ని ఎగ్గొట్టే పనులు ఎగ్గొడుతూ ఉంటాము. ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా. అయితే ఇప్పుడు ఒక ఆఫీసర్ వచ్చిండు అనుకోండి, చూడ్డానికి, చెక్ చేయడానికి, ఆ రోజు ఏం చేస్తాం? ఆ రోజు టైంకు వెళ్ళడము, టైంకు అన్ని పనులు చేయడము, చక్కగా అలర్ట్గా ఉంటాం. అదేవిధంగా శనేశ్వరుడు కూడా ఎప్పుడైతే మనకు మన గ్రహానికి ఆపాదించబడతాడో అప్పుడు ఆ స్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చినట్టు అన్నమాట. మనను కరెక్ట్ చేస్తాడు. అప్పటిదాకా ఉన్న అలసత్వము అన్నీ ఎగిరిపోతాయి. లేకపోతే ఏంటి శిక్ష? మన కష్టాలు వస్తున్నాయండి, శని ఉన్నది, శని ఉన్నది అంటాం. శని అంటే కష్టం కాదు, మనను అలర్ట్ చేస్తాడనమాట. అంటే మనం అప్పటిదాకా నిద్రమత్తులో ఉండి పనులన్నీ పెండింగ్ పెట్టుకున్నాయి అన్నీ కూర్చొని చేయండి అని చేపిస్తాడు మనతోని. అది అంటే కర్మకారకుడు, కర్మలు చేయిస్తాడనమాట. అయితే ఈ దోషాల నివృత్తికి మరి మనం ఏం చేయాలి అంటే ఈ శనేశ్వరుడి యొక్క పూజలు చేసుకుంటూ ఉంటాము. నువ్వులతోని అభిషేకం చేయడము, నల్ల నువ్వులు దానం చేయడము, నల్ల నువ్వులతోని శివలింగానికి అభిషేకం చేయడము, ఇలాంటి ఇప్పుడు మనకు శనివారం రోజు చేసుకోవచ్చు ఇటువంటి ప్రక్రియలు. అయితే మరి రోజు కూడా ఏం చేయాలట అంటే బెల్లము, శనేశ్వరుడికి ఇష్టమైంది బెల్లము, నువ్వులు. కాబట్టి ఎవరికైనా బ్రాహ్మలకు దానం ఇవ్వాలి. బాగా దోషం ఉందండి, సాడే సాతు చాలా కష్టాల్లో ఉన్నాము అంటే తప్పకుండా మీరు ఇటువంటి దానాలు చేసుకుంటే ఈ టైంలో చేసుకోవడం వల్ల మీకు మంచి శుభాలు జరుగుతాయి. ఆ దోషం అనేది పరిహరించబడుతుంది అన్నమాట. అందుకని ఇది చాలా ముఖ్యమైనది మనకు. ఈ సంక్రాంతి పండుగలో కూడా ఎందుకు ఈ మాసం అంతా నువ్వుల పండుగ అంటే నువ్వులు శనేశ్వరుడికి ఇష్టమైంది. ఆరోగ్యానికేమో ఇది చలికాలం, చలి ఉంటుంది కాబట్టి వేడిని పుట్టిస్తుంది నువ్వులు, కాబట్టి నువ్వులు బెల్లం తినమంటారు. అదేవిధంగా దాన్నే దైవానికి నివేదించి మనం తిన్నట్టయితే, మనం అదే దానం చేయాలి, అదే తినాలి వంటకాలల్లో.
అలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకున్న ఈ శని దోషాలు అనేవి తొలగింపబడతాయి. అదేవిధంగా ఆదివారము సూర్యుడికి నమస్కారం చేసుకొని చక్కగా అసలు ఈ మాసం అంతా ఆదిత్య హృదయం పఠించిన వాళ్లకు ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కలుగుతాయండి. ఎందుకంటే ఇది అరుణోదయ కాలం, బ్రాహ్మీ ముహూర్త కాలం అంటే అరుణోదయ కాలం అన్నమాట. ఫస్ట్ ఎర్రటి రంగులో సూర్యుడు వస్తూ ఉంటాడు కదా, అది దేవతలకు అటువంటి కాలము. కాబట్టి మనము చక్కగా ఏ రోజు రోజు మొత్తంలో సూర్యాస్తమయంలో ఎప్పుడైనా పవిత్రంగా కూర్చొని చదువుకున్నా మనకు ఆ ఫలితం అనేది కలుగుతుంది. అంత సులభమైన మాసము ఇది. అయితే మరి సూర్యుడికి నమస్కరించడం అనేది చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా సరే చేతులెత్తి నమస్కరిస్తే చాలు కరుణిస్తాడు. మరి శనేశ్వరుడికి ఏమి ఇష్టము అంటే పని చేయాలి, వాకింగ్ చేయాలి, ఎవరికన్నా సహాయం చేయాలి, మరి వస్త్రాలు దానం చేయాలి. ఎందుకంటే చలికాలం కదా, ముఖ్యంగా ఎవరైనా వికలాంగులు ఉంటే వికలాంగులకు ఏదైనా వస్త్రదానం చేయడము, ఆహారాన్ని అందియడము, ఇట్లాంటివి చేస్తే శనేశ్వరుడికి చాలా ఆనందం. మన ఇళ్ళల్లో పనులు చేసే వాళ్లకు అంటే కర్మకారకుడు కదా, పని చేసే వాళ్ళ యందు శనేశ్వరుడు ఉంటాడు. కాబట్టి మనం అటువంటి వాళ్ళకి సహాయం చేస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది అన్నమాట. ప్రీతిపాత్రుడు అవుతాడు. అరే వాళ్ళకి సహాయం చేస్తున్నాడు అని చెప్పి మనకు మంచి చేస్తాడు. అది అట్లా. ఆ తర్వాత నల్ల కుక్కలో కూడా శనేశ్వరుడు ఉంటారు అంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే వీలున్నప్పుడు ఎక్కడైనా నల్ల కుక్క కనిపిస్తే ఒక రొట్టె ముక్కనో బ్రెడ్ ఏదో ఒకటి ఆహారం అందియాలి. ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు మనకు శని రాదు, వచ్చే సంవత్సరం వస్తుంది, ఏ తర్వాత సంవత్సరం వస్తుంది అన్నా కూడా మనం ఇప్పుడు ఇవన్నీ మనం తెలిసినప్పుడు పాటించుకుంటే మనము బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకున్నట్టు. మనం చేసిన మంచి పనుల వల్ల వీడు మంచి పనులే చేసిండు ఇంతకు ముందు కాబట్టి వీడికి ప్రమోషన్ ఇవ్వవచ్చు అని మన ఆఫీసర్ చెప్తాడు కదా. మనం చేసే పనులను బట్టే కదా తర్వాత ప్రమోషన్ వస్తుంది. అట్లా మనకు ఎప్పుడు కూడా మనం చేసిన కర్మ ఏది కూడా వ్యర్థం కాదండి. మనం మంచి కర్మలు చేస్తే మనకు మళ్ళీ మంచి జరుగుతుంది. కాబట్టి ఏ మాసంలో ఏం చేయాలనేది మనకు చక్కగా పురాణాలలో తెలియజేసిండ్రు మన పెద్దలు. కాబట్టి దాని కాలానుగుణంగా ప్రకృతికి మన కాలానుగుణంగా మన శరీరానికి సంబంధం ఉంది.
గ్రహాలకు మనకు సంబంధం ఉంది, అవునన్నా కాదన్నా ఇది 100% నిజము. కాబట్టి మనం ఇవన్నీ నమ్ముతాము, తప్పకుండా మనం చేసుకుంటూనే ఉంటాము. కాకపోతే ఏంటి అంటే ఏది ఎప్పుడు చేయాలో పద్ధతిగా చేసుకున్నాం అనుకోండి, చేసుకుంటే దాని ఫలితాన్ని మనం చక్కగా పొందగలుగుతాం. ఏదో ఒకటి ఎప్పుడో ఒకటి మనకు తోచింది చేసినాం అనుకోండి, దానికి ఫలితం ఉండదు అని చెప్పిండు భగవద్గీతలో. మనం శాస్త్రం చెప్పిన విధానంగా శాస్త్రం చెప్పిన సమయంలో చేసినాం అనుకోండి, దాని ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. బర్త్డే రోజు బర్త్డే చేసుకుంటే ఆనందం ఉంటుందండి. మళ్ళీ ఏదో ఒక రోజు బర్త్డే చేసుకుంటే ఏముంటుంది చెప్పండి, ఆ ఫీలింగ్ ఉండదు కదా. ఆ విధంగానే ఇప్పుడు ఆయన నక్షత్రము, ఆయన అధిదేవత కాబట్టి మనం ఇప్పుడు అలాంటివి చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మనకు అన్ని శుభాలు జరుగుతాయి. మరి ఈ పుష్యమాసంలోనే మనకు మకర సంక్రమణం అనేది కూడా కలుగుతూ ఉంటుంది. మరి దక్షిణాయనము పితృదేవతలకు చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఇక ఈ సంక్రాంతి అయిపోయింది అంటే దక్షిణాయనం అయిపోతుంది. కాబట్టి మనం పితృదేవతారాధన కూడా చేసుకోవాలి. అంటే పితృదేవతలకు ఆదివారం రోజు ఏం చేయాలి, అష్టమి రోజు ఆదివారం రోజు మనము పితృదేవతలకు తలుచుకొని వాళ్ళ పేర్ల మీద ఏవైనా దాన ధర్మాలు చేసుకోవాలి. ఈ మాసం అయిపోతే ఇక మళ్ళీ మనకు ఉత్తరాయణము, అప్పుడు పితృదేవతారాధన ఉండదు, ఓన్లీ దేవతారాధన ఉంటుంది. ఇప్పుడు మనకు ఇళ్ళల్లో ఫంక్షన్లు కూడా ఉండవు, చేసుకోము, ఓన్లీ ఇవే ఆరాధనే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా అందరూ ఇవన్నీ తెలుసుకోండి, మీరు తెలుసుకొని చేసుకోండి. అదేవిధంగా ఇంకా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే మనకు తెలిసిన మంచి విషయాలు ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఆచరించి ఫలితాన్ని పొందుతారు. అదొక సహాయం చేసినట్టు, అది కూడా మన దేవతలకు ఇష్టమవుతుంది. ఎందుకు అంటే వాళ్ళ గురించి మనం చెప్తున్నాము కాబట్టి వాళ్లకు ప్రీతికరమైన విషయాలు అన్నమాట ఇవి. ఎందుకంటే ఇలా చెయ్యి, నువ్వు ఈ దేవుణ్ణి ఆరాధించు, ఇలా చేసుకో అని చెప్పాము అనుకోండి, అరే వీడు నా గురించి ఇలా చెప్తున్నాడు చేయమని అని. ఇప్పుడు మీ గురించి నా గురించి మీరు మంచి మాటలు చెప్తే నాకు సంతోషం అవుతుంది. ఏదైనా అంతేనండి, మనం మంచి చెప్పినప్పుడు మనకు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఇది తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఓం శనేశ్వరాయ నమః అనే నామాన్ని స్మరిస్తూ ఉండండి ఈ నెల అంతా వీలున్నప్పుడల్లా. ఇక మరి నువ్వులు బెల్లం దానం చేసుకోండి, నువ్వులు బెల్లం తినండి, వంటలు ఉపయోగించుకోండి, ఆ దేవుడికి నివేదించండి. వీలైతే శివాలయంలో నువ్వుల అభిషేకం చేసుకోండి. తర్వాత లేకుంటే నవగ్రహాలకు నువ్వులతో, నల్ల నువ్వులతో అభిషేకం చేసుకొని మీరు వస్త్రాలను దానం చేయడము, వీలైన విధంగా శక్తి వంచన లేకుండా మీరు ఈ విధంగా పాటించినట్టయితే మనకున్న దోషాలన్నీ పోయి మనకు చక్కగా శుభాలు జరుగుతాయి. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.